అన్న అన్న ఒకసారి కామెంట్ చూడన్నా.
అన్నా అన్న చెప్పన్నా. వచ్చినావా మళ్ళీ? అన్నా, ఈ సంక్రాంతి ఫెస్టివల్కి మా ఫ్యామిలీ మొత్తం గెట్ టుగెదర్ అవుతున్నా. మీ స్టైల్లో హైదరాబాదీ స్టైల్ mutton దమ్ బిర్యానీ చేసి చూపించన్న. ఖచ్చితంగా చేస్తానమ్మా, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రారా కుమార్, చేద్దాం. ముందైతే ఒక ఐదు కిలోల లేత మటన్ తీసుకోమ్మా. దీంట్లోకి ఇప్పుడు రాళ్ళుప్పు, పసుపు, చిల్లీ పౌడరు, ధనియాల పొడి, మటన్ మసాలా, ఓన్గా రెడీ చేసుకున్న గరం మసాలా, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, అల్లం తెల్లగడ్డ పేస్టు, పచ్చిమిరకాయల పేస్టు, కొద్దిగా కస్తూరి మేతి, కాలు కిలో నెయ్యి, హాఫ్ లీటర్ ఆయిల్. ఈ మసాలా మొత్తాన్ని మటన్కి ఎక్కేలాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మటన్ మొత్తాన్ని అరగంట సేపు మూత పెట్టి బాగా ఊరనీయాలి. అంతలోపు పక్కన ఒక పెద్ద దబరాలో ఫుల్గా నీళ్ళు పోసుకొని దీనిలోకి హోల్ గరం మసాలా వేద్దాము. అలాగే కొద్దిగా చిల్లీ పేస్టు, అల్లం తెల్లగడ్డ పేస్టు, ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్, తగినంత సాల్టు, కొద్దిగా కొత్తిమీర పుదీనా. మటన్ ఒక అరగంట సేపు బాగా ఊరిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రెండు లీటర్లు పెరుగు పోసేద్దాము. అలాగే కొద్దిగా లెమన్ జ్యూసు, కొద్దిగా జాజికాయ పొడి వేసుకుందాము. ఈ జాజికాయ పొడి కొట్టి వేయడం వల్ల మటన్ చాలా త్వరగా ఉడుకుతుంది. ఈ మటన్ మొత్తం ఇంకొకసారి బాగా కలిపేసి పొయ్యికి ఎక్కిచ్చేద్దాము. మటన్ అనేది కొద్దిగా హార్డ్గా ఉంటుంది కాబట్టి మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు బాయిల్ చేసుకుందాము. ఒక పక్కన నీళ్ళైతే వేడైపోయినా మనం ముందుగా నానబెట్టుకున్న ఐదు కిలోల రైస్ వేసేద్దాము. మటన్ ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికాక తవా పెట్టుకొని దాని మీద దమ్ పెడదాము. రైస్ అయితే ఇప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. మొత్తాన్ని దీని మీద వేసుకుందాము. ఇప్పుడు దీనిపైకి కొద్దిగా పుదీనా, ఓన్గా రెడీ చేసుకున్న గరం మసాలా, బ్రౌన్ ఆనియన్, ఒక హాఫ్ లీటర్ ఆయిల్, ఒక కాలు కిలో నెయ్యి, కొద్దిగా కుంకుమ పువ్వు పాలు పోసి దమ్ పెట్టేద్దాము. ఒక ఇరవై నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఓపెన్ చేసుకుంటే మన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ తర్వాత మూత ఓపెన్ చేసుకుంటే మన బిర్యానీ ఇలా ఉంది. సేమ్ ఇలాగే మీ గెట్ టుగెదర్కి ట్రై చేయమా, టేస్ట్ చాలా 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 బాగా వస్తుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద ఒక కామెంట్ చేయండి.